హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చరణ్. విజయవాడ వన్ టౌన్ లో కాళికాదేవి, చంద్రబాబు నాయుడు ఫ్లెక్సీలతో buddha venkanna ఆధ్వర్యంలో ఊరేగింపు జరిగింది.
ఏదో ఒకటి ఇస్తారు, ఏదో ఒకటి ఇస్తారు, ఏదో చేస్తారు.
బుద్దా అప్పారావు నిలయం నుంచి దుర్గగుడి వరకు వెంకన్న పాదయాత్ర చేశారు.
రద్దు చేయాలి జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే, రద్దు చేయాలి జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే.
టోల్గేట్ వద్ద ఉన్న దుర్గమ్మకు ప్రత్యేక పూజలను చేశారు. జగన్ చేసిన అవినీతి అక్రమాలపై విచారణ జరిపించి శిక్షించాలని కోరుకున్నానని చెప్పారు.
ఇవాళ పెట్టింది అమ్మవారి ఫోటో పెట్టి చేసిన పని కూడా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే రద్దు చేయాలి. ఇలాంటి అరాచకవాదులు బయట ఉంటే ఇలాగే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టిస్తారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి బెయిల్ వెంటనే రద్దు చేయాలి. అలాగే 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలన, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి ఎంత దోచుకున్నాడో వెంటనే దీని మీద సిబిఐ విచారణ జరపాలి.
జగన్ కొత్త కొత్త డ్రామాలు ఆడుతున్నాడని, ఆ అంటే అబద్ధం, ఆ అంటే అవినీతి అనడం జగన్ కు చాలా ఇష్టమని, ఇప్పుడు అబద్ధాలతో ఢిల్లీలో మాయధర్న చేస్తున్నారని అన్నారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త డ్రామాకి తెరలేపాడు. ఏంటంటే అది ఢిల్లీ వెళ్ళి ఈ రాష్ట్ర పరిస్థితుల మీద వివరిస్తాడు. ఏం వివరిస్తావా నువ్వు? ఆ అనే అక్షరం అంటే రెండు ఇష్టం ఆయనకి, ఒకటి అబద్ధం, రెండోది అవినీతి. నువ్వు నీ అవినీతి గురించి ప్రధానమంత్రి మోడీ గారికి చెప్పగలవా?
పెన్షన్ విషయంలో ప్రజలను జగన్ మోసం చేశారని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ప్రజలకు పెన్షన్ను 4000 చేశారని, చంద్రబాబు గారి పాలనలో ప్రజలు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నారు అన్నారు.
చంద్రబాబు గారు ఇచ్చిన హామీ ఇచ్చినట్టు ఎక్కిన మరుక్షణమే 3000 పెన్షను, నేను 2000 పెన్షన్ని 3000 4 దఫాలుగా పెంచితే చంద్రబాబు గారు ఒక్కసారిగా 4000 పెంచడమే కాకుండా ఏదైతే ఏప్రిల్ నుంచి ఇస్తున్నారో ఆ 3 నెలలు 1000 రూపాయలు కూడా కల్పించారని చెప్పగలవా? నీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పగలవా? ఇవాళ మేము మహిషాసుర మర్దినితో ఉన్నటువంటి అవతారం ఉన్నటువంటి ప్రభని కట్టడం, దాని వెనుక చంద్రబాబు గారు ఉండడం ఏమిటంటే దానికి అక్క ఇది మాకు పురాతనం నుంచి కూడా ఇక్కడ అమ్మవారి గుడి దగ్గర ప్రభలు కట్టడం అలవాటు. ఒక మంచి పనికి రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి, చంద్రబాబు గారి పాలనలో ప్రజలందరూ బాగున్నారు, ఇవాళ గుండెల మీద చెయ్యేసుకొని నిద్రపోతున్నారు.
తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని జగన్ దోచుకున్నాడని 2004, 2009 ఎన్నికల జగన్ అఫిడవిట్ను పరిశీలించాలని అన్నారు. 84 కోట్లు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టే పరిస్థితి ఎలా వచ్చింది? 42,000 కోట్లను అప్పట్లో ఈడీ జప్తు చేసింది.
ఇతను వీళ్ళ తండ్రిగా ఉన్నప్పుడు 42,000 కోట్ల రూపాయలు ఈడీ జప్తు చేసిన మాట అందరికీ తెలుసు. మేము ప్రధానమంత్రి మోడీ గారికి ఇక్కడి నుంచే అమ్మవారి దగ్గర నుంచే ఫ్యాక్స్లో ఆయనకు చెప్పుకునేది ఏంటంటే, ఈయన వాళ్ళ తండ్రి ఏదైతే ఆయన 2009లో అఫిడవిట్ వేశాడో అందులో 2009 లక్షల రూపాయలు ఆయన రిటర్న్స్ చూపించాడు. 2003, 2004లో అతనికి 9 లక్షల రూపాయలు కేవలం. ఆయన 2009 వచ్చేసరికి 77 కోట్ల రూపాయలు మళ్ళీ అఫిడవిట్లో చూపించాడు. అలాగే ఆయన స్థాయి అవినీతి ఎక్కడి వరకు వెళ్ళిపోయింది అంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అడ్వాన్స్ ట్యాక్స్ 5,000 కోట్ల రూపాయలు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టే దీనికి వెళ్ళిపోయాడు.
ఈ 5 ఏళ్లలో మద్యం, మైనింగ్, ఇసుక లాంటి మాఫియాలతో కోట్లను దోచుకున్నాడు. గత అవినీతిపై జగన్ జైలుకి వెళ్లాడు. ఈ 5 ఏళ్లలో ఎంత అవినీతి జరిగింది అనేది విచారించాలి. అందుకే ఊరేగింపుగా వచ్చి దుర్గమ్మ తల్లిని కోరుకున్నాం. జగన్ అవినీతిపై విచారణ చేసి చర్యలు తీసుకునేలా చూడాలని వేడుకున్నాం.
5,000 కోట్ల రూపాయలకి 84 కోట్ల రూపాయలు అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాడు. మరి ఇప్పుడంతా వాళ్ళ తండ్రి దోచుకున్నప్పుడే ఆయన మీద 42,000 కోట్లు ఈడీ జప్తు చేస్తే, ఇవాళ ఈ 5 సంవత్సరాల్లో ఇసుక, మద్యం, గ్రానైట్ రకరకాల దోపిడీలు చేశాడు, లక్షల కోట్లు దోపిడీ చేశాడు. నీ స్వహస్తాలతో, నీ ఎమ్మెల్యేలు, నీ ఎమ్మెల్సీలతో నా మీద కూడా విచారణ జరపండి. నేను ఈ నిజాయితీగా ఇక్కడ ఈ రాష్ట్రం మీద ఏమైనా ఫిర్యాదు చేసే ముందు నువ్వు నిజాయితీగా ప్రధానమంత్రి గారికి, సిబిఐకి, అలాగే ఎవరైతే రాష్ట్రపతి గారు ఉన్నారో వాళ్ళకి నువ్వు స్వయంగా నీ స్వహస్తాలతో నేను పనిచేసినటువంటి 5 సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో నా మీద సిబిఐ విచారణ జరపమని నువ్వు కోరే దమ్ము నీకుందా? లేదు. కాబట్టి మేము ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, సిబిఐకి విన్నవించుకునేది ఏంటంటే, గత 42,000 కోట్లు దోచుకున్నాడు, దాని మీద సిబిఐ ఎంక్వైరీ చేసింది, 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఇవాళ ఈ 5 సంవత్సరాల మీద కూడా సిబిఐ ఎంక్వైరీ జరగాలి. జగన్మోహన్ రెడ్డి అవినీతి బయట పెట్టాలి. మాది ఒకటే, జగన్మోహన్ దోచుకున్నటువంటి డబ్బు అంతా కూడా ప్రజాధనం, అది ప్రజలకు పంచాలి. కనుక ఇవాళ మేము తెలుగుదేశం కార్యాలయం నుంచి అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారి దగ్గర నుంచి మేము రిప్రజెంటేషన్ ఇవ్వతున్నాము.
చంద్రబాబు వచ్చినాక ప్రజలు చాలా భరోసాతో జీవిస్తున్నారు. జగన్ పరిపాలనలో ప్రజలు భయంతో బతికారు. మొన్న రషీద్ హత్య కూడా ఇద్దరి వైసీపీ కార్యకర్తల మధ్య గొడవ, దాన్ని రాజకీయ హత్యగా జగన్ ప్రచారం చేస్తున్నాడు.
రాష్ట్రంలో తెలుగుదేశం పాలన వచ్చాక లా అండ్ ఆర్డర్ లేదంట. అసలు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడే అర్హత జగన్మోహన్ రెడ్డికి ఉందా? ఒకటే చెప్తున్నాం, నీ టైంలో ఈ 50 రోజుల్లో ఎంతమంది హత్యలు చేశారు, ఎంతమంది బీసీలను హత్య చేశారు? మొన్న పల్నాడులో జరిగింది కూడా మీలో మీరు గొడవపడి, వాళ్ళిద్దరూ కూడా వైసీపీకి చెందినటువంటి వ్యక్తులే, వాళ్ళలో వాళ్ళు గొడవపడి హత్యలు జరిగినాయి తప్ప అది రాజకీయ హత్య కాదు. రాజకీయ హత్యలు ప్రోత్సహించే మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారికి లేదు. నీ మనస్తత్వం ప్రతి ఒక్కరికి తెలుసు.
ఢిల్లీ వెళ్లి హడావిడి చేసినా నీ మోసాలను ఇప్పుడు ప్రజలెవ్వరూ నమ్మరు. రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండేలా చూడాలని చంద్రబాబు గారు అధికారులను ఆదేశించారు. మా వారిని కూడా లాండ్ ఆర్డర్ కు విఘాతం కలిగించకూడదని చెప్పిన ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేసి జైలుకి పంపాలి. జగన్ అవినీతిపై రాష్ట్రపతికి, ప్రధానికి, సిబిఐకి ఫిర్యాదు చేస్తున్నాం. వెంటనే విచారణ జరిపి జగన్ పై చర్యలు తీసుకోవాలని buddha venkanna గారు అన్నారు.
నీ బయోడేటా నీదంతా కూడా మేము ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, అలాగే సిబిఐకి, అలాగే మీడియా మిత్రులకు కూడా ఇదంతా పంపిస్తున్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద ఒకవేళ ఇమీడియట్గా సిబిఐ ఎంక్వైరీ చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలి 5 ఏళ్ల పాలన మీదని నిన్ను డిమాండ్ చేస్తున్నా.